తెలంగాణ రాజకీయంలో కొత్త సంచలనమైన పరిణామం అయితే చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితపై బీఆర్ఎస్ పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది. ప్రస్తుతం మనం జాగృతి కార్యాలయంలో ఇక్కడ కవిత సంబంధించిన అనుచరులు ఉన్నారు, అలాగే ఆ జాగృతికి సంబంధించిన నేతలు కూడా ఉన్నారు. వారిపై వారి అభిప్రాయం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 20 ఏళ్ళుగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ అత్యంత కీలకంగా ఉద్యమంలో వ్యవహరించిన కవిత గారిపై సస్పెన్షన్ వేటు వేయడాన్ని ఎట్లా చూస్తున్నారు?
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. పార్టీ ఒకవేళ కవితక్కని సస్పెండ్ చేస్తే పార్టీకే తీరని లోటు ఇది. ఆమె సేవలు కానీ, ఆమె చేసిన సేవలు పార్టీకి తెలుసు, ప్రజలకు తెలుసు, తెలంగాణ నాయకులు, తెలంగాణ ప్రతి బిడ్డకు తెలుసు. ఒక పార్టీలో ఇంత కీలకమైన వ్యక్తి, ఇంత పార్టీకి తన వంతు సహకారం చేసి పార్టీలో ఇంత ప్రధాన నాయకురాలుగా ఉండి పార్టీని బతుకమ్మ కార్యక్రమం కానీ ఇంకోటి కానీ జాగృతి నుంచి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఇవన్నింటికి ముందుకు తీసుకొచ్చి పార్టీకి ఒక బలంగా ఉన్నటువంటి కవితక్కనే ఈరోజు సస్పెన్షన్ చేసినట్టే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది బీఆర్ఎస్ పార్టీకే తీరని లోటు అవుతుంది అని చెప్పి మేము భావిస్తున్నాం.
బీఆర్ఎస్ అధినేత kcr కూతురు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెల్లెలు ఈరోజు సస్పెన్షన్ వేటుకు గురైంది. నమ్మగలిగిరా ఇది ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయి ఎక్స్పెక్ట్ చేసారా?
ఈ రోజుకి కూడా మేము ఇది kcr గారు తీసుకున్న నిర్ణయం అని మేము భావిస్తలేము. ఇది ఒక కుట్రపూరితమైన నిర్ణయం, కుట్రతో పాల్గొన్నది అనుకుంటున్నాము. ఎందుకంటే ఇచ్చిన లెటర్ కూడా బీఆర్ఎస్ కార్యవర్గం నుంచి వచ్చింది తప్ప అధినాయకుడు kcr గారి నుంచి రాలేదు, లేకపోతే ఇంకోరి నుంచి రాలేదు. దాన్ని మేము ఖచ్చితంగా ఒక కుట్ర కోణంలోనే చూస్తున్నాం. ఇది కుట్ర, ఖచ్చితంగా కుట్ర అని అనుకుంటున్నాం. వాస్తవంగా కుట్ర కూడా కుట్రనే ఇది.
అధినేత kcr తెలియకుండా చీమ చిటుక్కున్నదని కూడా పార్టీలో పేరుంది. అలాంటిది ఆయన తెలియకుండా ఈ నిర్ణయం ఎట్లా ఉంటుంది అసలు?
ఖచ్చితంగా ఆయనకు తెలిసి ఆయన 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 అభిప్రాయంతో అయిందైతే మేము భావిస్తలేము. ఎందుకంటే అక్క ఏందో, అక్క అభిప్రాయాలు ఏందో, అక్క ఎటువంటి వ్యక్తి, ఆమె వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి kcr గారికి తెలుసు. తన కూతురు గురించి అయినా కన్నా ఎక్కువ మనకు ఎవరికి తెలియదు. కాబట్టి మేమైతే దీన్ని కుట్రపూరితంగా చేసిరని అనుకుంటున్నాం. పెద్దసారికి దీని మీద ఎటువంటి అవగాహన లేదని మా ఆలోచన.
మీరు చెప్పండి, హరీష్ రావుపై చేసిన వ్యాఖ్యలు, సంతోష్ రావుపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలోనే సస్పెన్షన్, లేకపోతే ఇంకేమైనా దీనికి కారణం ఏంది ఉందనుకుంటున్నారు?
కారణం ఏదైనా ఉండొచ్చు, కానీ ఇవాళ సస్పెన్షన్ అనేది చాలా దారుణం, చాలా అన్యాయం. ఇవాళ తెలంగాణ కోసం కష్టపడ్డ ఒక పెద్దసారి కూతురు కవితక్క గారు, ఎందుకంటే జాగృతి ద్వారా 18-19 సంవత్సరాల నుంచి కూడా అనేక కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేసి ప్రజల దృష్టి అంతా తెలంగాణ వైపు మరల్చే విధంగా కవితక్క గారి ఉద్యమం ఆ రకంగా ఉండే. ఆ రోజు చాలా పెద్ద కీలక పాత్ర తెలంగాణ ఉద్యమంలో.
కానీ ఆమె రాజీనామా సంబంధించిన అంటే ఏదైతే ఉందో, అంటే వాళ్ళు సస్పెన్షన్ లేఖలో మాత్రం ప్రధానంగా పార్టీ వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు, ఆమె కొంతకాలంగా పార్టీకి వ్యతిరేకమైన విధానాలు చేస్తున్నారు కాబట్టి సస్పెండ్ చేస్తున్నామని కూడా చెప్పారు.
అయితే పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు ఎలాంటి చేయలే. కవితక్క గారు కోరుకున్నది ఏంటంటే పార్టీ బాగుపడాలి, అందులో ఉన్న కొన్ని దయ్యాలు ఈ విధంగా పార్టీలో ఉంటూ పార్టీ నాశనం కొరకు ప్రయత్నం చేస్తుండ్రు, అటువంటి వారిని ఏరవేయాలి. ఎందుకంటే మొన్న ప్రభుత్వం వచ్చేదాన్ని ఒక 30-40 మంది ఎమ్మెల్యేలను మార్చకుండా ఓడిపోయే నాయకులకు టికెట్లు ఇచ్చి ఇలా ప్రభుత్వం ఓడిపోవడానికి వాళ్ళే కారణమైనరు. వాళ్ళే పన్నాగం బన్ని ప్రభుత్వం రాకుండా కొంతమంది కుట్రదారులే కుట్ర చేసి ఇవాళ ఆ నాయకులే కవితక్క గారిని సస్పెండ్ చేసే విధంగా ప్రయత్నాలు చేసి సస్పెండ్ చేసే విధంగా చేశారు.
ఎందుకు మీరు కూడా ఇంతవరకు ఆ పేర్లు చెప్పడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఇప్పటికి కూడా సస్పెన్షన్ అయింది, అసలు ఎవరు కవితను ఇబ్బంది పెట్టింది, పార్టీలో అవమానాలు గురి చేసింది ఎవరు?
ఇవాళ ప్రజలందరికీ తెలుసు. నిన్న కవితక్క గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, పేర్లు అందరికీ ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, ప్రజలందరికీ తెలుసు, యావత్ ప్రజానీకానికి. పోయినసారి ప్రభుత్వం రాకపోవడానికి కూడా కారణం ఎవరు? కొంతమంది ఎమ్మెల్యేలకు సొంతంగా ఫండింగ్ ఇచ్చి వాళ్ళ వర్గం గ్రూప్ ఎమ్మెల్యేలను ఎవరు పెట్టుకున్నారు అనేది తెలుసు.
ఎవరు?
కొంతమంది కాంగ్రెస్ నాయకులను తీసుకొని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే కుట్ర కూడా వన్నారు. ఇలాంటి కుట్రలు జరుగుతున్నాయని కవితక్క గారు లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలను కూడా వాళ్ళే బయట పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళే పార్టీ నుంచి బహిష్కరణ చేసే విధంగా కూడా ప్రయత్నాలు చేయడం జరిగింది. వాళ్ళు పేర్లు కూడా క్లియర్గా ఓపెన్గా అక్కగారిని నా ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది, ప్రజానీకానికి కూడా తెలుసు.
మీరు చెప్పండి. మొత్తానికి అయితే మాత్రం ఇక బీఆర్ఎస్తో ఎమ్మెల్సీ కవితకైతే మాత్రం బంధం అయితే తెగిపోయింది. ఆమె దారెటు, ఆమె రాజకీయ భవిష్యత్తు ఎటు ఉంటుంది అనుకుంటున్నారు? కొత్త పార్టీ పెట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాజకీయాల్లో మనుగడ అనేది సాధ్యమా?
ఒకటి పార్టీ అన్ని కాకుండా ఇక్కడ ఉన్న వాస్తవం ఏంటంటే గడిచినటువంటి 20 నెలల నుండి క్షేత్రస్థాయిలో ఒక సామాన్య కార్యకర్తకు ఏం కావాలి, కార్యకర్త పై లెవెల్లో ఉన్నటువంటి నాయకుడిని కలవాలంటే కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది కలవనిస్తలేరు అన్నట్టు ఉద్దేశంతో వారి తండ్రి గారికి లేఖ రాయడం జరిగింది. దాన్ని కొంతమంది దుష్టశక్తులు లీక్ చేసారు. ఎంతసేపు కవితక్క గారికి వస్తున్నటువంటి పేరుని తెలంగాణ ఉద్యమంలో ఏ రకమైన పోరాటం చేసిందో అక్క బీసీ ఉద్యమంలో కూడా ఆ రకమైన పోరాటం చేసి పార్టీకి మైలేజ్ తెస్తున్న ఈ సందర్భంలో కొంతమంది కూడగట్టుకొని అక్కగారికి పేరు రాకుండా అను అను అడ్డు తలిగి ఆ సోషల్ మీడియాలో అక్కగారి గురించి అది ఇది పెట్టడం ఇవన్నీ కూడా పార్టీలు ఉన్న కొంతమంది నాయకులు చేయడం వల్లనే ఇదంతా జరిగింది అనేది కూడా చేస్తున్నారు. కొంతమంది ఉన్న వాస్తవం ఏందో అక్కగారు కూడా చెప్పారు, కొంతమంది హరీష్ రావు, మరి ఆయన ఇంకో వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి, ఇంకా వీళ్ళందరూ కూడా సంతోష్ రావు, వీళ్ళందరూ కూడా ఎన్ని తెర వెనుక ఇది చేసి అక్కగారిని అనేక సందర్భాల్లో ఇబ్బంది పెట్టినటువంటి నాయకులు కాబట్టి వీళ్ళ సంతోషం గురించి వీళ్ళ గురించే వీళ్ళే ఈరోజు ఎన్నుకుండి నడిపించి ఇలా అధినాయకునికి లేనిపోని మాటలు చెప్పి ఇలా ఇంత గ్యాప్ తీసుకొస్తుంది. కారణం ఇలా పార్టీ నుంచి ఏమాత్రం కూడా కొంతమంది నోటీసులు ఇస్తారు, కొంతమంది సంజాయిషి అడుగుతారు, కొంతమంది వివరణ అడుగుతారు. ఏది లేకుండా హుటాహుటిన ఈ విధంగా చేయడం అంటే ఇది తెలంగాణ ప్రజలను అవమానించినట్టు, తెలంగాణ జాగృతిని అవమానపరిచినట్టు, తెలంగాణ ప్రజలలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఇలా పార్టీ బతకాలంటే పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను కాపాడుకోవాలంటే కవితక్క గారు పోరాటం 20 సంవత్సరాల సంది కూడా ఆ రకమైన పోరాటమే చేస్తుంది. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సామాన్య కార్యకర్తను కాపాడుకోవడానికి అక్కగారు అనేక సందర్భంలో ఇలాంటి నాయకుని దృష్టి తీసుకుపోవడం అనేక సందర్భాలు చేసింది. మరి ఇట్లాంటి దాన్ని పార్టీని నష్టం చేకూర్చే విధంగా కొంతమంది ఆగ్రనాయకులు ఉన్నారు. గతంలో ఎలక్షన్లో కూడా కొంతమంది ఈ ఇద్దరు ముగ్గురు ఆగ్రనాయకుల చేతనే వీళ్ళు ఈ పార్టీ ఓడిపోవటానికి కారణం, ప్రధానమైన కారణము. ఇలా ట్రబుల్ షూటర్ అంటే అయినా కూడా అలా మెదక్ జిల్లాలో 2-3 ఉప ఎన్నికలలో కూడా ఆయన ఓటమి జరిగింది. ఓటమి ఆయనకే ప్రధాన బాధ్యత వహించిండు. 2-3 సీట్లు కూడా ఓడిపోయింది, 2-3 అసెంబ్లీలో ఓడిపోయింది, దుబ్బాక ఓడిపోయింది, హుజురాబాద్ ఆయన చేతిలో పెడితే ఆయన కూడా ఓడగొట్టించిండు. మరి ఆయన ట్రబుల్ షూటర్ ఎట్లయితారో ఏం తెలియదు.
కానీ అలాంటి ట్రబుల్ షూటర్పై ఆమె అమెరికా నుండి రాగానే ప్రెస్ మీట్ నిర్వహించి కాళేశ్వరం సంబంధించిన విషయాల్లో ఆరోపణలు చేయడంతో ఈరోజు పార్టీ సొంత కూతుర్నని చూడకుండా అధినేత సస్పెండ్ చేశారు. ఇప్పుడు హరీష్ రావు పై ఎందుకు కవిత గారు ఇట్లా మాటలు చేయాల్సి వచ్చింది? అలాగే ఈ పరిణామాలను చూస్తుంటే ఏమని చెప్తారు?
ఒకటి, తెలంగాణ తెచ్చినటువంటి గొప్ప నాయకుడు తెలంగాణ బాపు kcr గారి పైన మరి సిబిఐ దర్యాప్తు చేస్తున్నటువంటి సందర్భంలో మరి పార్టీ ఏం చేసింది? పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలకు పిలిపియాలి, పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు పిలిపియాలి. కానీ ఎక్కడ కూడా ఏం లేకుండా సాదాసీదాగా ఉండి కొంతమంది ఏ అయితే నాయకులు అంటారో వాళ్ళే కాంగ్రెస్ పార్టీగా అమ్ముడుపోయి ఈ విధంగా మరి kcr తెలంగాణ తెచ్చినట్టు మహానుభావుడు kcr గారి పైన ఈ విధంగా చెడు ప్రభావం పడుతుందనే ఉద్దేశంతో అక్కగారు కలిమషం చెంది ఆ యొక్క బాధలో అక్కగారు ఈ మాటలు చెప్పడం జరిగింది. ఎందుకంటే అంత పెద్ద పెద్ద ఆయన పైన ఇలా సిబిఐ దర్యాప్తు చేస్తుంటే మన పార్టీ ఏం చేస్తుంది, పార్టీ ఎందుకు ఉపేక్షించింది, పార్టీ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు దిగాల్సిన సందర్భంలో పార్టీ ఎందుకు మౌనంగా ఉన్నది అనేది కూడా ఆ సందర్భంగా నేను చెప్పిన మాటలలో మనకు స్పష్టంగా కనబడుతుంది.
మీరు చెప్పండి. ఇప్పుడు ఇక సస్పెన్షన్ అయిపోయింది. ఇక ఒక కొత్త చర్చ ఏంటంటే కవిత గారి దారెటు కొత్త రాజకీయ పార్టీనా లేకపోతే ఉన్న రాజకీయ పార్టీలో చేరుతారా అనేది ఒక చర్చ. మీరు ఒక అభిమానులుగా, కార్యకర్తలుగా, అనుచరులుగా ఏం కోరుకుంటున్నారు?
మేము మీ ద్వారా ఏమడుగుతున్నామంటే, గతంలో అక్క రాసిన లేఖను లీక్ చేసింది ఎవరు? దాని మీద ఇప్పటిదాకా ఎన్నిసార్లు అడిగినా ఎవరు కూడా నోరు మెదపలే. ఇది ఎట్లా బయటకు వచ్చిందని నోరు, తండ్రికి కూతురు వ్యక్తిగతంగా రాసిన లేఖని బహిర్గతం చేసింది ఎవరు? ఇప్పుడు ప్రతిసార్లు ప్రెస్ మీట్ పెట్టి టీఆర్ఎస్ భవన్ నుంచి నాయకులు మాట్లాడుతున్నారు, ఏదన్నా ఉంటే ఇంటర్నల్గా మాట్లాడుకోవాలి, ఇంటర్నల్గా చూసుకోవాలంటారు. తను ఇంటర్నల్గా తండ్రికి రాసిన లేఖనే మీరు బహిర్గతం చేసిండ్రు. చేసింది మీరు, మళ్ళా అన్ని చేసేది మీరే, విమర్శించేది మీరే, రెండు చేసిండ్రు.
సరే, అదంతా అయిపోయింది, మీరేం కోరుకుంటున్నారు?
మేము కోరుకున్నది ఒకటే. ఇప్పుడు మా నాయకురాలు ఆమెకు విజన్ ఉంది, ఆమె కరెక్ట్ ఎప్పుడు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోదు, నిజాయితీ పరురాలు, ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఆమె నిర్ణయం ఏదున్నా ఆ నిర్ణయం మేము కట్టుబడి ఉంటాం.
Okay, thank you. మొత్తంగా mlc kavitha గారి పైన మాత్రం కుట్రపూరితంగా వ్యవహరించిన ఆమె ఎక్కడ కూడా అధినేతను కానీ పార్టీని కూడా చేయట్లేదు. కానీ పార్టీ బాగుపడాలని కొన్ని వ్యాఖ్యలు చేసింది. అలాగే లేఖను కూడా kcr గారి లేఖ కూడా బయటపెట్టి కొందరు కావాలని రాజకీయంగా ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఇలా సస్పెన్షన్ వేటు వేయడం సరైంది కాదు. ఇప్పటికైనా ఆమె ఎటువైపు ఆలోచించినా, ఆమె విజన్ ప్రకారం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేమంతా మద్దతుగా నిలుస్తామంటూ కూడా జాగృతికి సంబంధించిన నాయకులు అయితే మాత్రం స్పష్టం చేసిన సందర్భం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వంశీతో సతీష్, Disha TV, హైదరాబాద్.